సూపర్. ఇప్పుడు హలో
హలో టైగర్,
చెప్పండి గురుజీ.
ఎక్కడున్నావు?
అదే పాపను పికప్ చేసుకోవడం కోసం స్కూల్కి వెళ్ళమన్నావు కదా, అక్కడే ఉన్నా.
అక్కడంతా ఓకేనా?
ఓ fantastic, beautiful girls.
సరిగ్గా చూడు.
అబ్బా అందరు బాగానే ఉన్నారండి.
అనుమానాస్పదంగా ఎవరైనా కనిపిస్తున్నారా?
అనుమానాస్పదంగా ఎవరు కనపట్టలేదే. ఎవరు బాగా లావుగా నల్ల డ్రెస్ వేసుకుని.
అయితే నేను చెప్పినట్టు చెయ్యి.
ఇదేం స్కూలానా? మొత్తం టెండూల్కర్ వస్తున్నారు.
టెండూల్కర్లు రావడం ఏంట్రా?
అదేనా, అందరు టెండూల్కర్ మాస్కులు పెట్టుకుని వెళ్తున్నారా?
సోదాపి ఆ మాస్కులు తీసి వెతకండ్రా, పాప నాకు కావాలి.
వెతుకురా.
అంజలి,
దేవా అంకుల్.
దా బంగారం దా.
నీ ఐడియా సూపర్.
ఐకి చాలా thanks. రేపటి నుంచి నువ్వు కారెక్కొచ్చు.
నేనిచ్చిన ఐడియా నాకే రివర్స్ అయింది.
నమస్కారం.
దీర్ఘాయుష్మాన్. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని చూశాను.
చూడలేదండి.
అంజలి మెల్లగా పడిపోతావు.
దేవా అంకుల్.
దా బంగారం.
మా అబ్బాయి త్వరగా కోలుకోవాలని దీవించండి స్వామి.
మీ ఇంట్లో బాబా పూజ చేసి ప్రసాదాలు పంచండి, అంతా శుభమే జరుగుతుంది.
అలాగే స్వామి. అసలే పోలీసు ఉద్యోగం, అందరు కళ్ళు నీ మీదే ఉంటాయి, కాస్త జాగ్రత్తగా ఉండరా.
నువ్వు ఈ డ్రెస్ వేస్తే అందరికంటే మీ ఆవిడే ఎక్కువ భయపడేది. నేను నచ్చ చెప్పేవాడిని, ఇప్పుడు నాకే భయంగా ఉందిరా.
ఏంటి నాన్న మీరు కూడాను?
డాడీ డాడీ.
ఏంటమ్మా?
డాడీ, ఈరోజు మా యాన్యువల్ డే, నువ్వు వస్తానని ప్రామిస్ చేసావు కదా, మరి రావా?
అది
బంగారం, డాడీ డ్యూటీకి వెళ్ళాలిగా, నేను తీసుకెళ్తాను. దా.
Come on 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 Anjali, come on come on, రావాలి రావాలి రావాలి, కమ్ ఆన్ కమ్ ఆన్. అమ్మ ఫీల్ అవుతుంది, అందరికి వెళ్ళు.
Mummy.
Good morning sir.
Morning.
Sir,
ఏంటిది?
మీ ఇంట్లో సెక్యూరిటీగా ఉన్న దేవా ఫైల్ సార్. దీన్ని అర్జెంటుగా ఢిల్లీ పంపించాలి.
ఇతని దేవా ఏంటి?
ఎస్ సార్, ఇతనే దేవా.
ఇంట్లో ఉన్నదెవరు?
మన స్కూల్ యాన్యువల్ డే స్పోర్ట్స్ కాంపిటీషన్లో రన్నింగ్ రేస్లో first prize baby Anjali second standard. Drawing కాంపిటీషన్లో first prize baby Anjali. Dancing కాంపిటీషన్లో first prize baby Anjali. Long jump కాంపిటీషన్లో first prize master Bharat seventh standard. High జంప్లో first prize master Gaurav fifth standard.
Hello
Tiger, మన ఇంటికి సెక్యూరిటీగా వచ్చినవాడు దేవాకాడు, ఫ్రాడ్. ఫ్యామిలీ జాగ్రత్త, నేను వస్తున్నా.
బంగారం నువ్వు కూర్చో, నువ్వు వస్తాను, కూర్చో, ఇప్పుడు వస్తానే.
అలాగే అంకుల్.
రే రే ఆగో, ఆగో. ట్వంటీ ఫోర్ అవర్స్లో వాడెవడో మొత్తం డీటెయిల్స్ నా టేబుల్ మీద ఉండాలి. Got it? Yes sir. Go.
అరే టైగర్, నువ్వెంత లక్కీ ఫెలోవురా. నీకు అదృష్టం ఏంట్రా, తేనె పట్టుకు తేనెటీగలు పట్టినట్టు పట్టింది. సత్యమ్మ గారు ఎంత ప్రేమగా పంపించారా. ఈ దరిద్రుడు వస్తాడు, వచ్చేలోపు తినేయటం బెటర్.
టైగర్
వచ్చేసాడు. <laughs> నువ్వు కరెక్ట్ టైంకి వస్తావు. ఎలా వస్తావురా?
ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఇది ఈ డైనింగ్ టేబుల్ కొంచెం పెద్ద చేద్దామని.
కొత్తగా పెద్ద చేసేదేంటి? ఈ గిన్నెలన్నీ ఏంటి?
ఏం లేదు ఏం లేదు ఏం లేదు సత్యమ్మ గారు బ్రహ్మజాన్ని ఒక్కడే ఉన్నాను కదా అని పూజ చేసుకుని పిండి వంటలు పంపించారు.
ఒకడో తినేస్తావా?
ఎవరికి పెట్టకూడదు కదమ్మా, నాకే పంపించారు, నేనే తినాలి.
నాకు పెట్టవా?
పెట్టను.
తినే.
Thank you. ఆ పులిహార సూపరు, గారెలు అబ్బా, ఆ పాయసం.
పాయసమా?
ఆ
నాకురా?
అది నాకేసిందిగా.
ఒరే ఇప్పుడు నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, నాకు అర్జెంట్గా పాయసం కావాలి.
అర్జెంట్ అంటే ఎలాగండి? ఎక్కడైనా అడుక్కో తెమ్మంటారా లేదా కన్ను వేస్తామంటారా?
నువ్వు సూపర్ టైగరు, ఇలాంటి ఐడియా ఎలా వస్తారా నీకు?
ఏమో నాకే తెలీదు.
కనిపిస్తే అవును, తప్పదు.
కన్ను వేసుకు తేవాలా? తప్పదా? అయితే నువ్వు కూడా నాతో పాటు రావాలి.
దేనికి?
నేను ధైర్యంగా ఉండాలి కదరా. పాయసం కోసం నన్ను దొంగతనం చేయమంటారా?
సరే పద.
ఓ నీ దుంపదగ, దొంగల్ని పట్టించే అలవాటు నీకుండొచ్చే. బేసికల్గా నేను దొంగని కాదే, నన్ను పట్టించొద్దే, నీకు దండం పెడతా. ఇది ఇప్పుడే కిచెన్లోకి వెళ్ళాలా? అయ్యో, పాయసం తీసుకెళ్ళకపోతే దేవాగడు చంపేస్తాడు. తీసుకెళ్లాలంటే ఇది ఇరికిచ్చేటట్టుంది. ఏమే, నువ్వు నన్ను పట్టిస్తే పోలీసులు నీ మెళ్ళ తోలుబెట్టి బదులు గోల్డ్ మెళ్ళేస్తారనుకున్నావా? అదేం జరగదే. కరెక్ట్గా నీలాగే డ్యూటీ మైండ్ అనుకుని శ్యామ్ గారు కాళ్ళు చేతులు ఎరగొట్టుకున్నారే. నా మాటని పక్కకి రావే.
అక్కడ చూస్తావేంట్రా, ఫ్రిడ్జ్లో వెతుకో.
గట్టిగా అరవకే, నిద్రలేస్తారు, ఊరుకో. ఏ దేవా, దేవా,
ఏంటి?
ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు?
అది అది పాయసం కోసమని.
ఇదేం దొంగ బుద్ధి, అడుక్కుంటే ఇచ్చేదానుగా. రియో ఏంటి ఇక్కడ?
అదే అది ఎలా వచ్చిందో నాకు తెలియదండి.
అంటే దీన్ని బ్లూ క్రాస్ కి అప్పచెప్పలేదన్నమాట. చిచి, నోరు తెరిస్తే అబద్ధాలు, పైగా దొంగతనం. ఇంటి కాపలా కాయడానికి వచ్చారా, కన్నాలేయడానికి వచ్చారా? మీ దొంగ బుద్ధులు మా వారికి తెలియవు, అందుకే గుమ్మం దాటి రావద్దన్నాను, అయినా వచ్చారు. సిగ్గులేదు? చిచి, ముందు బయటకు వెళ్ళండి. Get out.
Uncle, మీకు ఇష్టమైన పాయసం తెచ్చాను.
వద్దమ్మా,
అమ్మ తిట్టిందనా? ఇష్టమైన వాళ్ళు తలుచుకొని బాధపోతుంది. తలుచుకోండి.
తలుచుకున్నాను, బాధపోయింది.
అయితే తినండి.
మరి నేను చెప్పినట్టు వినాలి.
మీరేం చెప్తే చేస్తాను.
నువ్వు అన్నిట్లో లాస్ట్ వస్తున్నావు, ఫస్ట్ రావాలి.
అన్న ఇక్కడ ఉన్నప్పుడు అన్నిట్లో నేనే ఫస్ట్. మరి ఇప్పుడు కాంపిటీషన్కి ఎవరు లేరుగా.
అదే అన్నీ వచ్చాక నువ్వు అన్నిట్లో లాస్ట్ వస్తున్నావు, నీతో మాట్లాడటం మానేస్తే ఒకేలంటే కదా.
అలా అన్నాడు. అమ్మో
మరి నేను చెప్పినట్టు వినాలి, ఓకే?
ఓకే వింటాను, అయితే తినండి.
దీనికోసం వెయిటింగ్.
ఎలా ఉంది?
నీ అంత బాగుంది.
మరి నాకు
ఓరు బాబో.
డాడీ, నేను మమ్మీ, తాతయ్య, నానమ్మ అందరం అన్నయ్య దగ్గరికి వెళ్తున్నాం డాడీ.
ఏంట్రా బంగారం? అమ్మకి ఫోన్ ఇవ్వు. Hello hello hello.
వెళ్లే ముందు కనీసం నాతో ఒక మాటైనా చెప్పాలి కదా.
ఎన్నిసార్లు అడగాలండి వాడి దగ్గరికి తీసుకెళ్ళమని? నా కొడుకు దగ్గరికి నేను వెళ్తున్నాను, తప్పేం కాదు.
సత్యా, నేను చెప్పేది
చెబుతూనే ఉన్నావురా. కొడుకుని చూడకుండా నువ్వు ఉండగలవేమో, మనమని చూడకుండా మేము ఉండలేం.
అది కాదురా.
ఈ రోజు వాడి బర్త్డే అని మీకు గుర్తుందా?
మోక్ష బర్త్డే మనం లేకుండా ఎప్పుడైనా జరిగిందా? నిన్ను అడిగి అడిగి తను అలసిపోయిందిరా.
రేయ్, నువ్వు తీసుకెళ్ళవు, మేము వెళ్తా అంటే అడ్డం పడతావు.
డిస్కషన్ ఎందుకు డాడీ, నువ్వు కూడా వచ్చి అందరం అన్నయ్యకి హ్యాపీ బర్త్డే చెప్పేద్దాం.
ఆయన రారు, మనల్ని తీసుకెళ్లరు. పదండి వెళ్దాం.
సత్యా, నేను చెప్పేది విను.
వాడిని నేను చూడాలి.
చూడ్డానికి వాడు బతికుంటే కదా. సత్య, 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 పాప తీసుకెళ్ళిపో. రే, మా ఫ్యామిలీ జోలికి వస్తే ఎవరు మిగలరు. వెళ్ళిపోండి. Stop or I will shoot you. వెళ్ళిపోండి.
నా వేలితో నాకన్నే పొడుచుకునేలా చేశావు కదరా.
రేయ్, నీకిచ్చిన టైం అయిపోయింది.
నా టైం ఇప్పుడే మొదలైందిరా. ఒకేసారి ఫ్యామిలీ మొత్తం దొరికారు. వాడి కొడుకుని ఎలా చంపారో వీళ్ళందరినీ కూడా అలాగే చంపుతాను చూడు.
ఒక్కసారి అటు చూడు.
నా శత్రువు నా చేతుల్లోనే చావాలి. నువ్వెవడివిరా చంపడానికి?
అన్నయ్య,
Come on, get up. Come on. Take deep breath. Come on. నీకేం కాదు.
ఐసీయూకి తీసుకెళ్ళండి.
నో, అర్జెంట్గా ఆపరేషన్ చేయాలి. చాలా క్రిటికల్ పొజిషన్, పల్స్ రేట్ పడిపోతుంది.
సర్జన్ రావడానికి గంట టైం పడుతుంది.
నేను డాక్టర్నే, ఇమీడియట్ గా ఆపరేషన్ థియేటర్కి షిఫ్ట్ చేయండి.
అది కాదు మేడం.
షిఫ్ట్ చేయండి.